అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు వచ్చేసింది. ఉద్యోగుల హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తు అయితే స్టార్ట్ చేసింది. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు చెల్లింపులు జరిగే విధంగా ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే చాలామంది ఉద్యోగులకు గత ప్రభుత్వం జీతాలు అయితే చాలా అంటే చాలా డిలే చేసిందండి. సో కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు చేస్తుంది. ఇకపోతే డిఏ బకాయిలన్నీ కూడా సకాలంలో ఎంతైతే పెండింగ్లో ఉన్నాయో అన్ని బకాయిలు కూడా తొందరలోనే క్లియర్ చేస్తామని చెప్పుకురావడం జరిగింది. ఇక పిఆర్సీ విషయంలో కూడా పిఆర్సీ కొంచెం లేట్ అవుద్ది, ఈలోగా ఐఆర్ అయితే ప్రకటిస్తామని కూటమి ప్రభుత్వం తన యొక్క మేనిఫెస్టోలో కూడా ప్రకటించింది. ఈ తరుణంలో ఫస్ట్ హామీ దిశగా కసరత్తు అయితే స్టార్ట్ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1వ తేదీన జీతాలు బాబు మార్క్ స్టార్ట్ అయినట్లే. 1వ తేదీన జీతం ప్రభుత్వ ఉద్యోగులు ఎలా జీతం తీసుకుని ఎన్నేంట్లో అయింది. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంటే 1వ తేదీన రావాల్సిన జీతం ఆ నెల చివరిలో ఎప్పుడు వస్తుందో తెలియక అస్తవ్యవస్థ పాలన సాగింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే కొత్త లోన్లు మంజూరు కాలేదు. నెల నెల ఈఎంఐలు కట్టేందుకు ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాబోతున్న 1వ తారీఖునే జీతం ఇవ్వాలన్న పట్టుదలతో ఉంది. అవును, 1వ తేదీన జీతం ఇచ్చేందుకు అధికారులు ఎప్పటి నుండే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కేవలం జీతాలే కాదు, పెన్షన్లతో పాటు రిటైర్డ్ పెన్షన్లు కూడా 1వ తేదీన పంపిణీ చేసేందుకు అధికారులు నిధులపై ఫోకస్ చేసింది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏప్రిల్, మే, జూన్కు సంబంధించి పెంచిన 1000 రూపాయల పెన్షన్తో పాటు ఇవ్వాలంటే కనీసం 4,400 కోట్లు అయితే కావాలి. వీటికి తోడు జీతాలు కూడా జత చేస్తే 10,000 కోట్లు అవసరం అవుతాయి. గతంలో తీసుకున్న అప్పులకు వడ్డీలు కూడా తోడవనున్నాయి. అయితే ఎంత ఇబ్బంది ఉన్నా సరే జీతాలు పెన్షన్లు ఆగకుండా ఇవ్వాల్సిందేనని, జూలై 1న ఇవ్వాలని ఆదేశాలు వెళ్ళినట్లు తెలుస్తుంది. ముందుగా పెన్షన్లు, ఆ తర్వాత జీతాలు చెల్లించేలా ఆర్థిక శాఖ రెడీ అయింది. ఇకపోతే మనకి జూలై నెల జీతాలతో పాటుగా ఆగస్టు 1వ తారీఖున 2023 జూలై డిఏ అయితే ప్రభుత్వ ఉద్యోగులకు 3.64% అయితే పెరుగుదల అయితే ఉండబోతుందండి. దీనికి సంబంధించి ఆదేశాలు ఆల్రెడీ జారీ కూడా అయ్యాయి. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next.